హాయ్ ఫ్రెండ్స్, అదే మనకి పాకిస్తాన్ అంటుంది కదా, కొన్ని పోస్ట్ చేసింది ఇండియాలో మా భయానికి విమానాలన్నీ బంద్ చేసుకున్నారు, అందుకనే చెక్ చేద్దామని వెబ్సైట్ చూసారా. ఇది అందలెక్కలో వస్తుందిలే, కొన్ని వాళ్ళ ఆ టీవీ వాళ్ళు ఇటు వాళ్ళు బిల్డప్ ఇస్తారు. కానీ ఇక్కడ చూసారా ప్రపంచంలో అయినా చీమలు వారు అన్నిట్టు ఉన్నాయి కదా. కానీ చూద్దాం పాకిస్తాన్ ఎట్టుంది అంటే కిందకుంటుంది పాకిస్తాన్. అదో ఇండియా వచ్చింది కదా, ఇండియా మీద పోతున్నాయి కదా, ఇండియాలో ఫ్లైట్లు ఉన్నాయి కదా, అదో పాకిస్తాన్ మీద ఒక ఫ్లైట్ తిరుగుతుంది కదా. ఇండియాలో ఎందుకు లేవు ఫ్లైట్లు, పోతున్నాయి కదా. అన్నీ రాంగు. పాత ఎప్పుడో ఇది కూల్చేసింది మన సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ వాళ్ళు పని పెట్టలేక. ఎక్కడ చూసారా కరాచీ నియర్ బై, కరాచీ నుంచి అటు ఒకటి పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ ఫ్లైట్ అది ఏదో ఇంటర్నేషనల్ ఆల్ అవుట్, అంటే అది విమానము లేదా విమానం కాకపోవచ్చు, అది వాళ్ళు ఏదో లోకల్ ఫ్లైట్. చూసా ఒకే ఒక విమానం దెబ్బకి సెట్ అయిందండి. ఏదో పాకిస్తాన్ ఒకే ఒక విమానం తిరుగుతుంది, ఇటేం రావట్లేదు, అది అటు కరాచీ వరకు వచ్చేసిపోతుంది. నెక్స్ట్ గుజరాత్ వస్తుంది. ఇది గుజరాత్ ఇక్కడ అది కార్నర్ గుజరాత్. మన వాళ్ళు అందుకే నైట్ బాగా ఫ్లైట్ సరే పక్కే ఉంది కదా, గుజరాత్ పక్కకే ఉంది కదా విక్రమ్, అందుకే దాడి చేసి కరాచీ మొత్తం సా నాశనం చేశారు. చూసారా హైదరాబాద్లో ఫ్లైట్లు పోతున్నాయి అన్నీ చూసారా, పార్కింగ్లో ఉన్నాయి బాగా, పార్కింగ్ కదా ఎయిర్పోర్ట్ అన్నట్టు. ఓకే.